కదా మీ అందరికీ. రాహుల్ గాంధీ యావత్తు భారతదేశ వ్యాప్తంగా పేరు వినబడుతుందో లేదో కానీ మా Telangana కాంగ్రెస్ మాతల నేతలు మొత్తం కూడా జపం చేస్తారు, రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ. ఈ జపం ఎందుకు చేస్తారు అంటే పదవుల కోసం, పదవుల ఆంక్ష కోసం, పదవుల ఏంది అంటే కలల సౌధాన్ని, వాళ్ళ యొక్క పదవుల ఆశను నెరవేర్చుకోవడానికి మాత్రమే ఈయనకి జపం చేస్తారు. లేకపోతే ఈయన పెద్ద మేధావనో లేకపోతే ఈ భారతదేశంలో అందరికంటే గొప్పవాడనో కాదు. ఇది వాస్తవమైన విషయం. లెక్క ప్రకారం రాహుల్ అని పెట్టాలి, రాహుల్ గాంధీ అనేది కూడా కాదు అనేది మన ప్రపంచ యాత్రికుడు నాన్ వేసి ఉన్నాడు కదా, చాలా క్లారిటీగా చెప్పిండు. ఇక ఆ వీడియో చూస్తే మరి వీళ్ళు ఏం చేస్తారో నాకు తెలియదు, కానీ అయినా హిందీ తెలుగు రాదు కాబట్టి అది అర్థం కాదేమో బహుశా. ఒకసారి ఇది చూడుర్రి, రాహుల్కు ప్రశ్నలు ప్రశంసలు రెండు ఉన్నాయి. ఏది ఓట్ చోర్ అంటూ రాహుల్ గాంధీ చేసిన సర్వే ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. అటు కేంద్ర ఎన్నికల సంఘంపై సంచలన ఆరోపణలే చేశారు. బీజేపీ గెలుపు కోసం ఈసీ పావుగా మారిందని చెప్పారు. సాక్ష్యాధారాలు ఇవిగో అంటూ పెద్ద పెద్ద పేపర్లు ఆ ఏంది బీడ్స్ చూపించారు. ఇక దీంతో ఈ ఇష్యూ పొలిటికల్ సర్కిళ్లలో సంచలనం సృష్టించింది. ప్రతిపక్ష పార్టీలు రాహుల్ చేసిన ఈ సర్వేలపై ప్రశంసల జల్లు కురిపిస్తూనే మరోవైపు ప్రశ్నల వర్షం కురిపిస్తున్నాయి. బీజేపీ గెలిచిన దగ్గర సర్వే చేసిన ఆయన మరి కాంగ్రెస్ పార్టీ గెలిచిన స్థానాలలో ఎందుకు సర్వే చేయలేదన్న ప్రశ్నలు వస్తున్నాయి. ఓట్ చోర్ మీద పెట్టిన ఫోకస్ కాంగ్రెస్ గ్యారంటీల అమలుపై పెడితే బాగుంటుందని చెప్పిన చెప్పిన పరిస్థితి కనబడుతుంది. నిజంగానే ఆయన ఓట్ చోర్ను బయట పెట్టిన రాహుల్ గాంధీ ఓకే, నకిలీ ఓట్లు కానీ రెండు రెండు ఓట్లు కానీ ఇతరత్ర ఇతరత్ర బయట పెట్టిండు శేవాష్. ఎన్నికలలో బీజేపీతో ఈసీ కలిసి కుట్ర జరిగింది. మహారాష్ట్ర, హర్యానా అసెంబ్లీ ఎన్నికలలో మాయా, కర్ణాటకలోని బెంగళూరు సెంట్రల్ ఎంపీ స్థానంలోనూ ఇక భారీగా ఫేక్ ఓటర్లు ఉన్నట్లుగా ఆధారాలు బయటపెట్టిన రాహుల్, అందుకే మేము ఓడిపోయామన్న కాంగ్రెస్ అగ్రనేత ఈసీ ఫెయిల్యూర్ను బయటపెట్టిన రాహుల్ను ఇక ప్రశంసిస్తూనే పలు ప్రశ్నలు సంధిస్తున్న జనం. చోటు ఓట్చోరు బీజేపీ గెలిచిన చోటే అయిందా, కాంగ్రెస్ గెలిచిన చోట కూడా అయిందా? రాహుల్ చెప్పిన లోక్సభ పరిధిలోని సివి రామన్ నగర్ నియోజకవర్గంలో కాంగ్రెస్కు లీడు, అదే అసెంబ్లీ నియోజకవర్గంలో ఇక్కడ బీజేపీ గెలుపు. బీజేపీ గెలిచిన స్థానంలో చేసిన పేపర్ వర్క్స్ కాంగ్రెస్ గెలిచిన స్థానంలో ఎందుకు చేయలేదు అంటూ ప్రశ్న. దేశంలోని ప్రతి నియోజకవర్గంలో ఉన్న సమస్య ఇదే. ఓట్చోర్ మీద పెట్టిన ఫోకస్ కాంగ్రెస్ గ్యారంటీల అమలుపై పెడితే బెటర్ అంటూ హితవు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక ఈయన గురించి మనం చాలా చెప్పుకోవాలి. ఎందుకంటే చేతులు ఏమన్నా అంటే భారత రాజ్యాంగం పడతాడు, కానీ Telangana లో భారత రాజ్యాంగం అమల్లో ఉండదు. ఈయన ఏమన్నా అంటే ఆరు గ్యారంటీలు. అయ్యా రాహుల్ గాంధీ, ఇగో ఈయనను మంచిగా చూడరు, ఈయన పేరు రాహుల్ గాంధీ. నేను షార్ట్కట్లో రాహుల్ అని పిలుస్తా, అది ఎందుకు పిలుస్తా అనేది మీ మనస్సాక్షికి కూడా తెలుసు. కానీ ఈ రాహుల్కు సంబంధించి చేసే వ్యాఖ్యలు ఏంది అంటే, ఏదైతే ఓటు బ్యాంక్ ఉన్నది కదా, ఒకరి పేరు మీద రెండు ఓట్లు ఉండడం, దొంగ ఓట్లు ఉండడం, నకిలీ ఓట్లు అంటాం కదా, రకరకాలుగా దాని మీద బయట పెట్టాడు. కానీ మా Telangana లో పూర్తి స్థాయిలో కూడా మీ ఆరు గ్యారంటీల పరిస్థితి ఏంది, మీ పదమూడు అంశాల పరిస్థితి ఏంది, మీ నాలుగు వందల ఇరవై హామీల పరిస్థితి ఏంది? రాహుల్ గాంధీ మాటలు బాగానే చెప్తాడు, ఈయన అద్భుతంగా చెప్తాడు. మైక్ ఇస్తే ఊపదంపుడు ఉపన్యాసాలు మా ఇంటికాడ ఉండే మల్లయ్య, ఎల్లయ్య, పుల్లయ్య అందరు చెప్తారు. కానీ వాటి యొక్క అమలు పనితీరు ఏది అంటున్నా. ఈరోజు కాంగ్రెస్ పార్టీ గెలిచింది కదా మరి Telangana లో, ఈడ కూడా నకిలీ ఓట్లు ఏమైనా ప్రభావం చూపినా అవి కూడా చెప్తే బాగుండు అంటున్నారు. ఆరు గ్యారంటీల విషయంలో ఇప్పటి వరకు కూడా ఒక క్లారిటీ లేని ప్రభుత్వం, పదమూడు అంశాలు అమలు చేయాలన్న సోయి లేని ప్రభుత్వం, నాలుగు వందల ఇరవై హామీలను పట్టించుకొని దద్దమ్మ ప్రభుత్వం అని ప్రజలు లొల్లి పెడుతున్నారు. మామూలుగా లొల్లి పెడతలేరు ప్రజలు. సరే, ఈయనేదో నీతులు చెప్తాడు, నీతి సూత్రాలు చెప్తాడు, వీళ్ళ పార్టీకి సంబంధించిన నేతలు కూడా ఈయన లెక్కనే ఉన్నారు. పోనీ వాళ్ళకేమన్నా బాగున్నదారా నాయన మంచిగా చేస్తారా అంటే వాళ్ళ తెలుగులు కూడా గట్లనే ఉన్నాయి. ఈయన ఏంది అంటే పూర్తి స్థాయిలో ఎట్లున్నదో ఇక మీ అందరికీ నా నోట చెప్పాల్సిన అవసరం లేదు. ఆరు గ్యారెంటీల మీద ఫోకస్ లేదు, కానీ ప్రజల జీవితాల మీద ఫోకస్ ఉన్నాయి. ఎట్లా దాచుకోవాలి, ఎట్లా దోసుకోవాలి, ఈ పనులలో ఉన్నారు తప్ప అంతకు మించి లేని పరిస్థితి కనబడతాను. అంటే ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఇక దీంతో పాటుగా మరో అంశాన్ని కూడా చూద్దాం. చీకట్లలోనూ ఎదురుచూపులు, యూరియా కోసం యూరియా కష్టాలు కంటిన్యూ. రాజన్న సిరిసిల్ల జిల్లాలో చీకట్లలోనూ మహిళలు ఎదురుచూపులు, ఎరువుల కొరతపై ఆగ్రహం. వనపర్తి జిల్లాలో నాలుగు రోజులుగా రాని